శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కెమెరా ఇప్పుడు చెప్పండి మీరు దగ్గర.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యప్రసాద్. నేను కోనసీమ జిల్లా నుంచి మీ అందరం ఈరోజు ఈ దేవాలయ సందర్శనకు వచ్చాం
అక్కడ వాయిస్ వస్తుంది,
వచ్చాం దీనికి చాలా పురాణ కాలం నాటి నుంచి కూడా చాలా ప్రసిద్ధమైన ప్రాంతం ఇది. కృష్ణ భగవానుడి కొడుకైన సాంబుడికి
రికార్డ్ అవుతుందా? పైన నెంబర్ కనబడుతుంది.
కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు తండ్రిని ప్రార్థించాడంట. నాన్న, నాకు ఏం చేస్తే ఈ కుష్ఠవ్యాధి పోతుందని చెప్తే, అప్పుడు కృష్ణుడు ఒరిస్సా ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతానికి వచ్చి నువ్వు సముద్ర తీరంలో స్నానం చేస్తూ సూర్యుడికి నమస్కారాలు చేస్తూ అక్కడ తపస్సు చెయ్యి, నీకు తగ్గుతుందని చెప్పాడు. కృష్ణుడి యొక్క ఆజ్ఞ ప్రకారం సాంబుడు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు సూర్యోదయాన్ని స్నా సముద్ర స్నానం చేసి ఆ సూర్యభగవాన్ని దర్శించుకుని తపస్సు చేయటం కారణంగా చాలా కొద్ది కాలంలోనే అతని యొక్క కుష్ఠవ్యాధి, దానికి కృతజ్ఞతగా మొట్టమొదటిసారిగా ఇక్కడ దేవాలయాన్ని పురాణ ఇతిహాసాల ప్రకారం నిర్మించిన వాడు కృష్ణ భగవానుడి కొడుకైన సాంబుడు. తర్వాత ఇప్పటికి మనకు కనిపించే కట్టడాన్ని కళింగరాజు గాంగరాజు గాంగ వంశానికి చెందిన కళింగరాజు Narasimhadeva two sorry Narasimhadeva one అనే ఆయన పన్నెండవ శతాబ్దంలో నేటికి ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే దీన్ని ఒక ప్రత్యేకమైన పద్ధతిలో కళింగ వాస్తు ప్రకారం నిర్మించడం జరిగింది. ఈ విగ్రహం గాలిలో తేలుతూ ఉండేది. కృష్ణ భగవాన్ యొక్క విగ్రహం, సూర్య భగవాన్ యొక్క విగ్రహం పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు.
ఏ ఏ శతాబ్దం చెప్పండి,
ఈ విగ్రహం గాల్లో తేలుతూ ఉండేది. ఎలాగంటే దాని యొక్క విశిష్టత, పైన ఒక అయస్కాంతాన్ని
నేను తీసేస్తాను వచ్చింది.
పైన ఒక అయస్కాంతాన్ని కింద ఒక అయస్కాంతాన్ని కట్టడం వల్ల మధ్యలో విగ్రహం తేలుతూ ఉండేది. అయితే పోర్చుగీస్ వారు మన దేశానికి వచ్చాక వాళ్ళ వాళ్ళు ఈ అయస్కాంతానికి ఆకర్షించబడి ఒడ్డుకొచ్చి కొట్టుకుని కూలిపోయేవి. దాంతో పోర్చుగీస్ వారు ఒకరోజు మొత్తం దాడి చేసి ఈ అయస్కాంతాన్ని ఎత్తుకుపోవడం జరిగింది. దాంతో విగ్రహం కింద పడిపోవడం జరిగిందనమాట. ఇది అసలు కోణార్క్ అంటే ఆర్కుడు అంటే సూర్యుడు అని అర్థం. ఇక్కడ సూర్యకిరణాలు ఏటవాలుగా పడతాయి కనుక ఇక్కడ కోణార్క్ అనే పేరు దీనికి వచ్చింది. అంత ప్రసిద్ధమైన ఈ ఆలయాన్ని మీ కోనసీమ వాసులందరూ కూడా ఈరోజు, అది కూడా మాఘమాసంలో రథసప్తమి వారంలో సందర్శించడం మా అందరికీ చాలా ఆనందదాయకంగా ఉంది. నమస్తే.
సుప్రసిద్ధమైనటువంటి సూర్య దేవాలయం కోణార్క్ రోడ్డు మార్గంలో పూరి నుండి ముప్పై ఆరు కిలోమీటర్లు, భువనేశ్వర్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం ఎత్తు రెండు వందల ఇరవై ఎనిమిది అడుగులు. ప్రస్తుతం ఈ సూర్య దేవాలయాన్ని పదమూడు సంవత్సరాల సుంకం వసూలుతో అంటే ఇరవై ఇరవై పాయింట్ ముప్పై ఐదు టన్నుల బంగారాన్ని సూర్య భగవాన్ రథానికి ఉపయోగించి అప్పటి పరిపాలకుడు లంగుల నరసింహదేవ్ మహారాజు కట్టించారు. ఒరిస్సా చరిత్ర ప్రకారం కాలపహాడ్ మహమ్మదీ రాజు పదిహేను వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఒరిస్సా మీద దండెత్తినప్పుడు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. ఆ కారణంగా సూర్యభగవానుని నమూనాను, విగ్రహాన్ని తదితర అన్నిటి అన్నిటినీ శ్రీ జగన్నాథ దేవాలయానికి తరలించడం జరిగింది. అక్కడ శిల్పకళా చాతుర్యాన్ని, వాస్తుకళా చాతుర్యాన్ని కల్తీ లేకుండా మనసు కత్తుకునే విధంగా ఆ కథనాన్ని రాతి మీద చెక్కించారు. ఇది చూసి ప్రసిద్ధ బెంగా వీర రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమన్నాడంటే, ఈ శిలాఫలకం మీద వివరించిన శిల్పకళా కథనంతో ఒరిస్సా ప్రజలు అపజయం ఎరిగినటువంటి విజేతలయ్యారని చెప్పి కీర్తించడం జరిగింది. ఇది కోణార్క్ దేవాలయంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి విశిష్టత. అలాగే ఈ కోణార్కం సూర్య భగవాన్ యొక్క దేవాలయంలో రథం ఆకారంతో నిర్మించబడింది. దీనికి ఏడు గుర్రాలు, ఇరవై నాలుగు రథచక్రాలు ప్రత్యేకమైన నగిషీతో శిల్పచాతుర్యంతో మలచబడి ఉంటాయి. ఒక్కొక్క చక్రం తొమ్మిది పాయింట్ తొమ్మిది అడుగులు, రెండు పాయింట్ తొంభై ఏడు మీటర్లు చుట్టుకొలత. అలాగే చక్రం ఆకులు ఎనిమిది. మొత్తం చక్రం యొక్క ఆకారం ఎంతో నైపుణ్యం, నేర్పరితనంతో శిల్పచాతుర్యంతో తీర్చిదిద్దబడి ఉంది. ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు కాబట్టి దాని ప్రకారం ఇరవై నాలుగు చక్రాలు, ఆకులు ఎనిమిది అంటే ఎనిమిది ప్రాహారాలు, ఒక్కొక్క ప్రాహారానికి మూడు గంటల సమయం. ఆ విధంగా ఎనిమిది పాయింట్ మూడు ఈజ్వల్ టు ఇరవై నాలుగు అంటే ఎనిమిది ఆకులు, మూడు ప్రాహారాలు, ఇరవై నాలుగు గంటలు. ఒక రోజుకి ఏడు అశ్వాలు సూర్యరశ్మిలో ఉన్నటువంటి వెలుగు కాంతి ఏడు రంగులను సూచిస్తాయని చెప్పి చెప్పబడుతుంది. అలాగే కోణార్క్ సూర్య దేవాలయంలో ఉత్తర దక్షిణ దిశల్లో ఉన్నటువంటి సోపానాలకు మెట్ల మార్గం ఎదురుగా కొత్తగా నిర్మింపబడినటువంటి వేదికల మీద శోభాయమానంగా గుర్రము మరియు గజరాజు అమర్చబడి ఉంటాయి. అవి చూపరులకు ఎంతో ఆకర్ ఆకట్టుకుంటూ ఉంటాయి. ఒక గుర్రం పొడవు, ఈ గుర్రం మీద నుండి కిందకి దిగబోతున్నటువంటి యుద్ధవీరుడు ఆకారాన్ని శిల్పి చెక్కి ఉంచడం జరిగింది. కోణార్క్లోని సూర్య దేవాలయం యొక్క సూర్యుని యొక్క గమనగతులను అనుసరించి మూడు విధాలుగా విభజించి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు నిర్ణయించారు. దక్షిణ భాగాన ఉన్నటువంటి సూర్యదేవునికి మిత్ర అని పేరు పెట్టారు. ఈ విగ్రహం ఎత్తు ఎనిమిది పాయింట్ మూడు అడుగులు. పడమర దిక్కునటువంటి సూర్య భగవానుడికి ఉన్సన్ అని పేరు పెట్టారు, అంటే మిట్ట మధ్యాహ్నపు సూర్యుడు. ఈ విగ్రహం ఎత్తు తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు. ఇంకా ఉత్తర దిక్కునటువంటి సూర్యునికి హరితాశ్వ అని పేరు పెట్టారు. మలుపు తిరిగి అస్తమించే సూర్యుడు ఎత్తు మూడు పాయింట్ ఐదు ఆరు అడుగులు. ఒక్కో దేవునికి శిల్పానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక్కొక్క శిల్పం ఒక్కో ఏకశిలతో చెక్కబడి ఉంది. అద్భుతమైనటువంటి నగిషీ వర్క్తో శోభాయమానంగా ఉంటుంది.
కోణార్క్ సూర్య దేవాలయానికి వెలుపల ప్రాకారానికి ఈశాన్య భాగంలో అంటే ఉత్తరం తూర్పు మధ్య భాగంలో నవగ్రహ దేవుళ్ళని అమర్చారు. వీరు వరుసగా సూర్యుడు, చంద్రుడు, అంగారుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహుకేతువులు. వీరు మానవ రూపాలతో ఉండడం ఇక్కడ విశేషం. ఇక్కడ వీరందరికీ కూడా తొమ్మిది గ్రహాల యొక్క దోషం పోవడం కోసం నిత్యం కూడా భక్తుల చేత ఆరాధింపబడుతూ భక్తులు పూజ భక్తుల చేత పూజలు అందుకుంటూ ఈ నవగ్రహాల మానవ స్వరూపాల్లో ఉంటాయి.